Hi friends, welcome to my channel. నేను ఈరోజు సంపంగి పూలతో మాల కడుతున్నా. సంపంగి పూలు, దానికి కావాల్సిన వస్తువులు సంపంగి పూలు, ఉల్లన్. చూడండి, దారం ఇట్లా పట్టుకొని ఫస్ట్ ఈ పువ్వు ఒక్కొక్కదానికి మనం మామూలు పూలు మాల కట్టుకుంటాం కదా, అట్లా టిక్ వేయాలి. అట్లా రెండు టిక్కులు వేస్తే ఫస్ట్ పువ్వు కాబట్టి ఊడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ పువ్వు పెట్టి ఈ రెండింటికి చుట్టాలి. ఇట్లా రెండింటికి చుట్టినాక రెండింటికి వేయాలి టిక్కు. మళ్ళీ తర్వాత ఇంకో పువ్వు పెట్టాలి, అప్పుడు ఈ రెండింటికి చుట్టాలి. మళ్ళీ ఈ రెండింటికి చుట్టి ఈ రెండు మొదళ్ళకు మళ్ళీ టిక్ వేయాలి. మళ్ళీ మూడో పువ్వు పెట్టాలి, మళ్ళీ ఈ రెండింటికి చుట్టాలి, ఈ రెండింటికి టిక్ వేయాలి. మళ్ళీ ప్రతి పువ్వు అంతే, ఈ రెండింటికి చుట్టాలి, ఈ రెండు మొదళ్ళకు టిక్ వేయాలి. రెండు పూలకు చుట్టాలి, రెండు మొదళ్ళకు టిక్ వేయాలి. ఇట్లా మనం మామూలు పూల అల్లుకున్నట్టే కట్టాలి, టిక్ వేరేది ఏమి ఉండదు. ఇదో చూడండి, ఇట్లా చుట్టాలి, ఇట్లా పైన వేయాలి. చూడండి, కొద్దిగా కట్టినాక చూపిస్తా, మళ్ళీ పూలమాల అయిపోయినంత వరకు మళ్ళీ పూలమాల తర్వాత చూపిస్తా. చూడండి, ఈ రెండింటికి చుట్టడము, ఈ పైన రెండింటికి టిక్ వేయడము. చూడండి, ఈ ఉలను 3-4 కలర్స్ పెట్టి కూడా కట్టుకోవచ్చు, అది కూడా చూపిస్తా. ఒక కలర్తో అయినా కట్టుకోవచ్చు, 4 కలర్లు పెట్టుకోవచ్చు, 5 కలర్లు, 3 కలర్లు, ఎన్ని కలర్లు అయినా మన ఇష్టం, ఓపికని బట్టి అన్ని కలర్లు అయినా పెట్టి కట్టుకోవచ్చు. చూడండి, అంతా ఇదే ప్రాసెస్, వేరేది ఏమి ఉండదు, అంతా ఇలానే కట్టాలి. చూడండి, కింద రెండింటికి చుట్టాలి, పైన రెండింటికి వేయాలి. అట్లే పువ్వు మార్చి పువ్వు అద్దద్దు. చూడండి, మీరు ఈ మాల వదిలేసినా కూడా ఏమి సాగిపోతుంది, తునిగిపోతుంది అనే క్వశ్చన్ ఉండదు. చూడండి, కింద ఒక డిజైన్ వస్తుంది కట్టడంలో, పైన ఒక డిజైన్ వస్తుంది. చూడండి, ఇలానే అల్లాలి. పూర్తిగా మాల అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు పూర్తి మాల చూపిస్తా. చూడండి, మాల ఇలా తయారవుతుంది. అన్నీ ఇట్లా కడితే అప్పుడు మనం మాల మనకి ఎంత పొడుగు కావాలో అంత అల్లుకొని, ఇక్కడ చూడండి, ఈ తొట్టాలన్నీ నీట్గా ఇట్లా కట్ చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా తయారవుతుంది మాల. మనకు దేవుడి ఫోటోలు ఎంత పొడవైతే ఉంటాయో ఆ లెంత్ను బట్టి మనం మాల కూడా లెంత్ కట్టుకోవాలి. నేను రేపు వైకుంఠ ఏకాదశిని వెంకటేశ్వర స్వామికి వేయాలని మా ఇంట్లో ఇంత పెద్ద ఫోటో మాత్రమే ఉంది, దానికి సరిపడా కొలత పెట్టుకొని నేను మాల కట్టినా. ఇలా కట్టుకొని పూలమాలలు వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇలా కట్టేసి దాన్ని మళ్ళీ చూడండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకునే విధానం ఎట్లా అని మీరు అనుకుంటారేమో, ఇట్లా రౌండ్ చేయాలి. ఇట్లా రౌండ్ చేసేసి దాన్ని ఇట్లా తిప్పేసి చూడండి ఎంత బాగుందో. కొద్దిగా నీళ్లు చల్లేసి ఒక బాక్స్లో పెట్టేసినామనుకో, అవి 1 వీక్ 10 డేస్ అయినా ఉంటాయి, అక్కడికి పోవు. ఇంకా కొంచెం ఇచ్చుకుంటాయి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా ఛానల్ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ ఇట్లా ముందుకు నడిపిస్తారని, మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. బాయ్. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.